Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ముఖ్యంగా కార్తీక పౌర్ణమి అనగానే గుర్తొచ్చేది ఆ రోజు దీపారాధన. అంటే 365 ఒత్తులు వెలిగించాలి అని చెప్పి ఒక ఆచారము. అండ్ వీటితో పాటు దీపారాధనకు ఎంత శ్రేష్టమో, ఆ రోజున ఎంత రెట్టింపు ఫలితం ఉంది అంటారో, దానాలకు కూడా అంతే విశేషం అని చెప్పి అంటూ ఉంటారు. దానాల విషయానికి వచ్చేసరికి రకరకాల దానాల గురించి చెప్తారు. అసలు నిజంగా ఆ రోజున ఏ అంటే వస్తువు కానివ్వండి, పదార్థం కానివ్వండి, అసలు ఏం దానం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుందో వివరించండి.
తప్పకుండా అన్న. దీపదానం, శాలిగ్రామ దానం, స్వయం పాకం, వస్త్రదానం, ఏ దానం చేసినా అక్షయ ఫలితాలు ఉంటాయి. శాలిగ్రామ దానం చేయడం వల్ల ఏంటంటే మన ఇంట్లో శివభక్తులై విష్ణు భక్తులై భక్తులుగా పుడతారు పిల్లలు. ఇప్పుడు చాలామంది పూజ చేయండి గుడికి వెళ్ళండి అంటే వెళ్ళరు.
అవును.
మేము వెళ్ళకపోతే ఏమంటారు దేవుడు అని చెప్పేసి వాదిస్తుంటారు. ఇలాంటి వాదన లేకుండా సంస్కారవంతమైన పిల్లలు పుడతారండి. అందుకే శాలిగ్రామాలు దానం చేయమని చెప్తాను. దీపదానం ఇస్తే ఏంటంటే జ్ఞానజ్యోతి, అంటే చదువులకి ఎటువంటి ఆటంకాలు లేకుండా, తర్వాత సంస్కారాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అంటే చదువు ఉండదు చాలా మందికి, కానీ సంస్కారం ఉండదు.
అవును.
సంస్కారము చదువు అన్నీ కలిగి ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలా అన్నిటి కలిగి ఉండేవాళ్ళు సంతానం కావాలి, ఆ భాగ్యం కావాలని చెప్పి దీపదానం ఇస్తూ ఉంటారు. ఈ దీపాలు దానం చేయడం వల్ల మనకి అంత సౌభాగ్యం, అంత జ్ఞానం అభివృద్ధి ఉంటుంది. తర్వాత స్వయం పాక దానం, వస్త్రదానం. ఈ వస్త్రదానం అంటే వస్త్రాలకి ఎప్పటికీ లోటు లేకుండా ఉండడానికి. స్వయం పాక దానం అంటే అన్నానికి లోటు లేకుండా ఉండడానికి. అంటే పూర్వం అన్నిటికీ కాస్త ఇబ్బంది ఉండేది, వాళ్ళ రోజున అవి మనకు తెలియట్లేదు కానీ చాలా విశేషమైన ఫలితం ఉంటుంది వాటి వల్ల. స్వయం పాక దానం అనేది ఇప్పుడు చాలా మంది ఏంటంటే చిన్న చిన్న పొట్లాలు కట్టిస్తున్నారు. ఒకప్పుడు పరిస్థితి తెలియక అలా కట్టించేవాళ్ళు. ఇవాళ అలా ఇవ్వకూడదు. మంచిగా ఒక నెలకు సరిపడే సామాన్లు ఇవ్వాలి ఇస్తే. అంటే మనం సంపాదించే దాంట్లో 10% దానం ఇవ్వాలి, అప్పుడు దాని ఫలితం వస్తుంది. చాలా మంది ఏం చేస్తారు, ఒక 10% కాదు కదా, 1% కూడా ఇవ్వరు దానం.
ఇవ్వరు, ఏదో ఫార్మాలిటీకి ఇవ్వాలి కదా అని అవి రెండు అవి రెండు పెట్టి ఇచ్చేస్తుంటారు.
అలా ఎప్పుడు చేయకూడదు. సో దానం అనే విషయంలో కార్తీక మాసంలో ఏది చేసినా చాలా విశేష ఫలితం. నువ్వు 10 రూపాయలు చేసావు అనుకో, 10కి ఇంకో 10 10 వస్తాయి, అంటే ఎంత వస్తాయి, 100 రూపాయలు వస్తుంది. అలాగా మనం దానం చేసేటప్పుడు లోభత్వం చూపించకూడదు. లోభత్వం చూపించకుండా దానం చేయాలి. తర్వాత దక్షిణ విషయంలో చాలామంది అన్ని బాగా ఇస్తారని దక్షిణ తక్కువ ఇస్తుంటారు బ్రాహ్మణులకి. ఇంతే పెడదాం అంతే ఇద్దాం అనేసి. అలా ఇవ్వకూడదు. దక్షిణ కూడా మంచిగా ఇవ్వాలి. దక్షిణ సరిగ్గా ఇవ్వకపోతే ఏమవుతుంది అంటే దయా దాక్షిణ లేని పిల్లలు పుడతారు మనకి.
అంటే దయా దక్షిణాలు లేని పిల్లలు అంటే తల్లిదండ్రులు ఎదిరిస్తుంటారు, ప్రపంచంలో అందరికీ విరోధంగా మారుతుంటారు. వాళ్ళు ఎవరితో పడితే వాళ్ళతో గొడవ పడుతుంటారు, ఎవరు మాట వినరు, ఇష్టం వచ్చి ప్రవర్తిస్తుంటారు, మూర్ఖుల్లా ప్రవర్తిస్తుంటారు. ఇలాంటి సంతానం కలగడానికి దక్షిణ లోపాలు ఉంటే లోభత్వం చూపిస్తే మనకి ఇలా సంతానం కలుగుతారు. అందుకే పెద్దవాళ్ళు చేసేది ఏదైనా సరే తృప్తిగా సంతృప్తిగా ఉన్న దాంట్లో మంచిగా చేసి చేయండి అని చెప్పేవాళ్ళు. అప్పుడులో ఉండే వ్యవస్థ ఎలా ఉండేదంటే తక్కువ తక్కువ చిన్న చిన్న పెద్ద పెద్ద కుటుంబాలు సంపాదన ఒకళ్ళు సంపాదించేవాళ్ళు. ఓ 10 మంది కుటుంబాన్ని పోషించే బాధ్యత వాళ్ళకు ఉండేది, ఒకరే సంపాదించేవాళ్ళు.
ఓకే.
ఇవాళ కుటుంబంలో ఇద్దరు నలుగురు ఉన్నా వాళ్ళు అందరూ సంపాదిస్తున్నారు శుభ్రంగా. అప్పుడు ఈ నలుగురు కలిపితే ఎంత దానం ఇవ్వాలి వాళ్ళు?
అవును.
ఆ విధంగా దానం ఇవ్వాలి.
ఓకే.
దీపదానం అంటే అందరూ ఏం చేస్తారు, అక్కడ దీపాన్ని తీసుకుని దానం కింద ఇచ్చేస్తాం అనుకుంటారు.
అవును.
అది దానం కింద రాదు, దాన ఫలితం రాదు.
మరమ్మా ఏం చేయాలమ్మా మరి?
దీపం ప్రేమ కొత్తది కొనాలి, ఇత్తడిది అయితే వెండిది కానీ మనం కొని ఇవ్వాలి.
మట్టి ప్రమిదలు, పిండివి ఇవి ఇవ్వద్దా?
దీపం మట్టి దానం ఎప్పుడు ఇవ్వం కదా నాన్న, మట్టి ప్రమిద ఎప్పుడు ఇవ్వము.
ఆహా! ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఏదో ఇవ్వాలి కదా ఫార్మాలిటీకి అని చెప్పి ఉసిరి దీపాలు పెట్టి దాంట్లో ఇస్తారు.
అవును. ఉసిరి దీపం. హ్మ్.
ఉసిరి దీపం ఇవ్వచ్చు అని చెప్పేసి.
ఆ!
ఉసిరి దీపం ఇస్తే బంగారు దీపం ఇచ్చినంత ఫలితం వస్తుంది.
హుహు.
కానీ దాని దగ్గర దక్షిణ కూడా ఇవ్వాలి కదా మనం. అక్కడ ఏంటంటే 10 రూపాయలు 100 రూపాయలు దక్షిణ పెట్టకుండా ఉసిరి దీపం ఇచ్చినప్పుడు చక్కగా 1116 పెట్టి ఇవ్వాలి.
హ్మ్. హుహు.
అలా ఇస్తేనే దాని యొక్క ఫలితం మనకు వస్తుంది.
ఓకే. ఓకే.
ఈ కాంతి వెలుగు ఏదైతే ఉందో దీపకాంతి వెలుగు మన పితృ లోకాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంతవరకు కాంతి వస్తుందో అంటే ఎన్ని ఒత్తులు వేసి వెలిగిస్తారు చూడండి.
హ్మ్.
ఈ ఒత్తులు అన్నీ ఎందుకు వేసి వెలిగిస్తామంటే ఎన్ని ఒత్తులు వేస్తే మన పితృదేవతలు అంతమంది ముక్తి లోకం వస్తుంది, స్వర్గలోకంలో ఉండడానికి అవకాశం ఇస్తారు అన్ని రోజులు.
హుహుహు. అంటే రోజు దీపం పెట్టకపోయినా గూడా ఇన్ని దీపాలు, ఇన్ని ఒత్తులు వేసి చేయటం వల్ల ఆ ఫలితం వస్తుందంటారు. అది కాదా విశేషం?
అది కాదు విశేషం.
ఆ!
రోజు దీపం పెడితే ఎన్ని ఒత్తులు వేసి పెడుతున్నామో అంతమందికి పితృదేవతల వాళ్ళకి అంతసేపు స్వర్గంలో ఉండడానికి అవకాశం ఇస్తారు.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు మన ఇంటికి ఒక గెస్ట్ వచ్చారు, 10 రోజులు ఉంటారు గెస్ట్ని. ఆ 10 రోజులు మనం జాగ్రత్తగా చూసుకుంటాం.
హ్మ్. అవును.
ఆ 10 రోజులతో ఆయన పని అయిపోయింది, పంపించేస్తాం కదా. అలాగే పైన స్వర్గంలో ఉన్న పితృదేవతలకి మనకి ఎన్ని ఒత్తులు వేసి ఎంత కాంతిలో దీపం వెలిగిస్తున్నామో అన్ని రోజులు వాళ్ళకు ఉండడానికి అవకాశం ఇస్తారు.
హ్మ్.
వాళ్ళు అక్కడ ఉండడం వల్ల ఏమవుతుంది, మనకి శాంతి సౌభాగ్యము, మన ఇంట్లో వివాహాలు అవ్వడము, సత్సంతానం కలగడము, అండ్ సత్సంతానం అంటే మనకి మంచి పిల్లలు పుట్టడము, ఇవన్నీ జరుగుతాయి.
ఓకే. హ్మ్. ఆహా!
అందుకని కార్తీక మాసంలో దీపాలు ఎక్కువగా వెలిగించడము ఆ విశేషమైన ఫలితం, దానివల్ల దీపం వెలిగిస్తాం.
హుహు.
సో ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు, బయట కొనుక్కుని వస్తున్నారు. ఓ 1,00,000 దీపాలు, 10 లక్షల దీపాలు అని ఇప్పుడు కొత్తగా తయారు చేసి అమ్ముతున్నారు. అది నెయ్యి నూనె కూడా తెలియదు మనకి.
తెలీదు.
మన చేత్తో ఎన్ని ఒత్తులు చేయగలుగుతా అన్ని ఒత్తులు చేయడం, లేదా మన చేత్తో ఒత్తులన్నీ వేసుకొని ఆవు నెయ్యి వేసి 365 ఒత్తులు వేసి వెలిగించండి, దోషం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
మీ చేత్తో ఒత్తులన్నీ కరెక్ట్గా చూసుకొని 365 ఒత్తులు ఉన్నాయి లేవో లెక్క పెట్టుకొని శుభ్రంగా ఆవు నెయ్యి ఇంట్లో చేసిన నెయ్యి కానీ లేదా ఆవు స్వచ్ఛమైన ఆవు నెయ్యి కనుక్కొని దాంతో వెలిగించండి, అది మీకు విశేష ఫలితం వస్తుంది.
లెక్క పెట్టుకోవడం. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏంటంటే వీళ్ళు చేసే దీపాలన్నీ కూడా ఏంటంటే బయట దొరికేవి, అవి నెయ్యో కాదో తెలియదు మనకి నిజంగానే.
అవును. అవును.
తర్వాత నూనె కూడా చాలా మనకి దొరకదు, నువ్వుల నూనె కూడా ఉండదు. కార్తీక మాసంలో నువ్వుల నూనెతో చేయాలి దీపం, లేదా ఆవు నెయ్యితో చేయాలి. నువ్వుల నూనెతో చేస్తే మన శని యొక్క బాధల నుంచి బయటపడతాం.
హుహుహు.
అంటే ఏళ్ళనాటి శని ప్రభావం, అష్టమ శని ప్రభావం, అర్ధాష్టమ శని ప్రభావం, ఈ ఏదైతే కర్మ ప్రభావం ఏదైతే ఉందో ఆ ప్రభావం నుంచి బయటపడడానికి నువ్వుల నూనె దీపారాధన చేస్తాం.
హుహుహు.
ఆవు నెయ్యి దీపం ఏంటంటే సౌభాగ్యం, ఐశ్వర్యం కోసం. సో రెండు దీపాలు పెడతాం, ఒకటి ఆవు నెయ్యిది, ఒకటి నువ్వుల నూనెది.
ఓకే. హుహు.
ప్రతిరోజు ఈ కార్తీక మాసం అంతా కూడా ఒకటి ఆవు నెయ్యి, ఒకటి నువ్వుల నూనె. ఇవి కుదరని పక్షంలో అందరూ ఏం చేస్తారంటే పౌర్ణమి రోజు, ఇప్పుడు అందరూ ఉద్యోగాలకి వెళ్ళిపోతున్నారు కనుక పౌర్ణమి రోజు గుళ్ళో వెలిగిస్తున్నారు. ఆ వెలిగించే పద్ధతిలో చాలా మంది ఏంటంటే బయట కొనేసి పెట్టేస్తున్నారు.
అవును. అవును.
అలా ఉద్యోగం ఆఫీస్ నుంచి రావడమే, స్నానం లేదు, శుభం లేదు ఏంటి, చాలా మంది అక్కడ కొనేసి అక్కడ రోడ్డు మీద వాళ్ళు అమ్ముతుంటారు, అక్కడ తీసుకొచ్చి పెట్టేస్తున్నారు.
అవును.
వాటి వల్ల మీకు డబ్బు వృధా అవుతుంది తప్ప ఫలితం అయితే రాదు.
హ్మ్.
ఫలితం కావాలంటే మీరు ఒక్క దీపమైనా వెలిగించండి, ఆ ఫలితం మీకు బాగా పనిచేస్తుంది, ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే. హ్మ్.
ఇంట్లో కుదరలేదు, గుడికి వెళ్ళడం కుదరలేదు, లేట్ అయిపోయింది, ఆఫీస్ నుంచి వచ్చారు, స్నానం చేస్తారు, శుభ్రంగా మంచి శుచి శుభ్రతో తులసమ్మ దగ్గర దీపం వెలిగించండి, మంచి ఫలితం వస్తుంది.
హ్మ్. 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 ఇప్పుడు దీపారాధన చేస్తున్నప్పుడు అదంటే 365 ఒత్తులు వెలిగిస్తున్నప్పుడు గానియండి, దానం ఇస్తున్నప్పుడు గానియండి, మనం ఏమైనా మంత్రం చెప్పాల్సి ఉంటుందా అమ్మా?
ఏ మంత్రం అక్కర్లేదు, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఎక్కువ చేసుకుంటూ ఉండడమే కంటిన్యూగా.
హ్మ్. ఓకే.
నమః శివాయ, శ్రీం నమః శివాయ.
శ్రీం.
ఓంకారం కూడా మనకి మామూలుగా అయితే ఈ దానికి ఒక మంత్ర సాధన ఉంటేనే చేయాలి.
ఆహా!
అందుకే జనం చాలా మందికి ఉండదు కనుక శ్రీం నమః శివాయ, శ్రీం నమః శివాయ, అది దామోదరాయ నమః, ఈ పదాలు వాడుకుంటూ ఇదే చేస్తూ దీంతో వస్తే అక్కడ మంత్రం ఇచ్చినప్పుడు, దానం ఇచ్చినప్పుడు పంతులు గారు చెప్తారు, ఆ మంత్రం చెప్పి ఇవ్వడమే.
హుహుహు. ఓకే. హ్మ్. ఓకే.
కానీ మీ మనసులో మాత్రం పొద్దున్న సాయంత్రం దాకా శివాయ నమః శివాయ నమః అంటే ఓం నమో నారాయణాయ నమః అది చక్కగా దామోదరాయ నమః అంతే.
హ్మ్. ఏదో ఒక నామం అయితే తలుచుకుంటూ ఉండాలి. ఓకే.
శ్రీ అని కలిపి చదవడం, అది ఓంకారాన్ని పెట్టకుండా శ్రీంకారాన్ని పెట్టుకుని చదువుకోవాలి.
హుహుహు. ఆహాహా!
శ్రీం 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 అనుకున్నా మీకు మంచి ఫలితం వస్తుంది.
హ్మ్.
శ్రీం శివాయ నమః అన్న మంచి ఫలితం వస్తుంది.
హుహు.
శ్రీ మహాలక్ష్మీ నమః అన్న మంచి ఫలితమే వస్తుంది.
ఓకే.
శ్రీ మహావిష్ణు రూపాయ నమః అన్న మంచి ఫలితం వస్తుంది.
హ్మ్.
నమో వాసుదేవాయ నమః అన్న మంచి ఫలితమే వస్తుంది.
ఓకే.
ఏది కుదిరితే ఆ నామాన్ని కంటిన్యూ అనుకుంటూ ఉండడమే. మన నోటికి ఆ మంత్రం కంటిన్యూగా ఆలాపనగా చేసుకుంటూ ఆ రోజు సాయంత్రం దీపదానం చేయడం.
హ్మ్. ఓకే.
కార్తీక మాసంలో ఉపవాసము మొత్తం రోజు ఉండలేకపోయినా కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండడం వల్ల మన శారీరకంగా మానసికంగా ప్రశాంతత ఏర్పడుతుంది. సో కార్తీక మాసంలో పౌర్ణమి రోజు విశేషం ఏంటంటే, పౌర్ణమి రోజు ఎవరైతే ఉపవాసం ఉండి దీపదానం కానీ అన్నదానం కానీ ఎవరైతే చేస్తారో ఆ సంవత్సరం అంతా వాళ్ళకి విశేషమైన ఫలితం కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని చేయమని చెప్తాం.
హ్మ్.
ఇది చేయాల్సింది. దంపతులుగా ఉన్నవాళ్ళు చక్కగా దంపతుల సమేతంగా వెళ్ళి దీపాలు వెలిగించాలి.
ఆహా!
చాలా మంది భర్తని కాకుండా భార్య ఒక్కరు వచ్చి వెలిగిస్తుంటారు.
అవును.
అలా వెలిగించకూడదు. కార్తీక మాసంలో ఇంట్లో వాళ్ళు పిల్లలతో వెలిగించాలి, భార్య భర్తలతో వెలిగించాలి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెలిగించాలి దీపం.
365 ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కట్ట వెలిగించాలి.
వెలిగించవచ్చు, శుభ్రంగా వెలిగించవచ్చు. ఇంకా మీరు చేసుకుంటే ఎన్ని ఒత్తులని చేసుకుని వెలిగించవచ్చు. మీ చేతితో 11 ఒత్తులు చేశారనుకోండి, ఆ 11 ఒత్తులు వెలిగించండి, ఇబ్బంది ఏం లేదు. కానీ మన చేత్తో చేయాలి, లెక్క పెట్టి చేయాలి. అది ఆ బయట కొనుక్కొని చేసే దీపాలు మాత్రం దోషం కింద వస్తుంది తప్ప, దానివల్ల మనకి గుడి నిండా ఒక మసి పొగ, పక్క వాళ్ళు ఏ దీపం అది ఆ పొగ కూడా మంచిదా కాదు తెలియదు. పూర్వం ఎందుకు వెలిగించేవాళ్ళంటే కార్తీక మాసంలో ఈ ఆవు నెయ్యితో ఉన్న పొగని మనం పీల్చుకుంటే బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని బయటికి పోతాయంట, బ్యాక్టీరియా బయటికి వెళ్ళిపోయి మనకి చాలా మంచి ఆక్సిజన్ లెవెల్స్ అంది. సంవత్సర కాలం అంతా ఎటువంటి జ్వరాలు, ఈ తర్వాత మనకి చర్మ వ్యాధులను వస్తుంటాయి. అలా చలికి ఈ చర్మ వ్యాధుల నుంచి బయటపడే అవకాశం ఇవన్నీ ఉండేవి. అందుకే కార్తీక దీపాలు విశేషంగా గుళ్ళో వెలిగించమని చెప్పేవాళ్ళు. కానీ ఇవాళ అది ఏమైపోయింది, అది మొత్తం కలుషితం అయిపోతుంది. ఆ పొగ అసలు దేనికి వస్తుందో కూడా తెలియట్లేదు, అలా తయారవుతుంది. అందుకని ఇంట్లో శుభ్రంగా చేయండి, చక్కగా మంత్రం చేయండి, దీపం వెలిగించండి, మంచి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా.
ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.